అదే ఖ్యాతి లేకపోయినా, పేరు ప్రఖ్యాతులు లేకపోయినా, అసలు ఈ భూమి మీద సరైంది ఏది మాకు లేకపోయినా వారి బాబా పరలోకం మాదిరా. ఈ లోకంలో అన్నీ కలిగి ఉన్న వాడికి ఈ లోకమే, కానీ పరలోకం లేదు. కానీ ఈ లోకంలో వీటిని పట్టించుకోకుండా పరలోకం చాలనుకున్నాను చూడు, పరలోకం నాది. గొప్ప గొప్ప వాళ్ళకి, బాగా సౌండ్ ఉన్న వాళ్ళకి అందరూ ఫ్రెండ్సే. అప్పులు ఉన్నోడికి ఎవడు ఫ్రెండ్ ఉంటాడండి? నిజం చెప్పండి, అప్పులు ఉన్నోడికి ఫ్రెండ్ ఉంటాడా? ఎవడన్నా ఉన్నా కూడా సర్దుకొని పోతాడు. ఇటు పిలితేరే అని పిలితే లేదు, అటు పడి అరే చిన్న పని ఉందిరా మళ్ళీ వస్తాడు, ఎందుకంటే నిలబడి తప్పు అడుగుతాడేమో అని. అరే నువ్వు నా ఫ్రెండు కదరా, ప్రాణ స్నేహితుడు కదరా, ఫలానోడికి డబ్బు కట్టాలరా, లేకపోతే నా పరువు తీస్తాను అంటున్నాడు, ప్లీజ్ రా కొంచెం సాయం చేయరా అంటాడేమో అని వాడు అటు పిలిచి ఇటు పడిపోతుంటాడు. అప్పులు ఉన్నోడికి ఎవరు ఫ్రెండ్స్ ఉంటారంటే ఉన్న ఫ్రెండ్స్లు కూడా తెగదింపులు చేసుకుంటారు, కావాలని గొడవ కూడా పెట్టుకొని కట్ అయిపోతారు. ఎందుకంటే మళ్ళీ ప్రేమ కలిగి ఉండి వీటితో మళ్ళీ డబ్బులు ఇవ్వాల్సి వచ్చిందని. అది అన్ని సమృద్ధి కలిగి ఉన్నోడికి, సమృద్ధి కలిగి ఉన్నోడికి ఎక్కడెక్కడ వాళ్ళంతా ఫ్రెండ్సే. అవునా కాదా? చెప్పరేమి, కనీసం ఇట్ట కూడా అనరేమి, బెల్లం కొట్టిన రాళ్ళలాగా. ఇప్పుడు ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ దాదాపు అప్పులు బ్యాచే, అవునా? రైట్. కాబట్టి మనకి ఫ్రెండ్స్ ఉండరు, బంధువులు కూడా కట్ చేసుకుంటారు మనతో. ధనము నీకుంటే అందరూ వస్తారు, దరిద్రుడవైతే దరికెవ్వరు రారు. ధనము నీకుంటే అందరూ వస్తారు, దరిద్రుడవైతే దరికెవ్వరు రారు. మనుషుల నమ్మితే మోసమేరా, మనుషుల నమ్మితే మోసమేరా, యేసుని నమ్మితే మోక్షం ఉందిరా, యేసుని నమ్మితే మోక్షం ఉందిరా. ఎవరికి ఎవరు ఈ లోకంలో, చివరికి యేసే పరలోకంలో. ఎవరికి ఎవరు ఈ లోకంలో. దేవునికి మహిమ, దేవునికి మహిమ. కానీ దేవుడు సంతోషకరమైన ఆదరణ మనకేమిస్తున్నాడంటే, ఈ లోక స్నేహాలు మిమ్మల్ని వదిలిపోవచ్చు, కానీ దేవదూతలే మీ స్నేహితులు అన్నాడు ఆయన.
భక్తుడు రాశాడు ఆ మాట. మోక్షనగరు మా పుట్టిల్లు, ముఖ్య దూతలు మా స్నేహితులు, ఖ్యాతి సభలో మేమున్నప్పుడు ఘనతలిగ మాకేమి కొదువా. సాక్షాత్కారమైంది ఈ సంగతి. ఏమని? మా పుట్టిల్లు అదని, మా సొంత దేశం అదని, అంతేకాకుండా దూతలే, ముఖ్య దూతలే మా ఫ్రెండ్స్ అని మాకు ప్రత్యక్షత వచ్చేసింది. కాబట్టి ఒరే ఫ్రెండ్స్, మీరు మొత్తం వదిలేసినా పర్వాలేదురా, నాకు దేవుడు చాలు. ఒరే ఫ్రెండ్స్, ఒరే బంధువులు, మొత్తం ఊడ్చుకొని పోయినా పర్వాలేదురా, అంతే కదరా. నా దగ్గర లేనప్పుడు ఎవడు రాడుగా, నా దగ్గర ఉన్నప్పుడు అందరూ వచ్చి రాసుకొని పూసుకొని గందరగోళం చేస్తారు, ఎక్కడెక్కడ కలిసినోడు అంత. మొత్తం వదిలిపెట్టిపోయినా పర్వాలేదురా, నాకు నా తండ్రి చాలు, నా తండ్రి చాలు. అందరూ వదిలిన ఆయన వదలడు.